ఈ రోజు మహోబాద్ లో జరిగిన అధ్యక్షులు కేటీఆర్ గారి మహాధరణ రావలసి ఉండే దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ నిన్న మేము ని పర్మిషన్ అడిగాం పోలీసు మీరు ప్రిపేర్ చేసుకోండి డిఎస్పీ గారు హైకోర్టుకి వెళ్ళిరు వెళ్ళి రాగానే పర్మిషన్ ఇస్తామని చెప్తే అన్ని సంఘాల నాయకులతోని ప్రజా సంఘాలు కుల సంఘాలు గిరిజన సంఘాలు అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరితో కలిసి మేము మాట్లాడుకొని ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్న తర్వాత మరి మధ్యాహ్నం నుంచి ఇంకా పర్మిషన్ రాలేదు అని చెప్పి ఎదురు చూస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పి డిఎస్పి గారు వస్తున్నారు ఆన్ ది వే మీరు వెయిట్ చేయండి మీరు ప్రిపేర్గా ఉండండి మీరు ప్రిపరేషన్ చేసుకోండి అని ఎస్పీ గారు చెప్పారు కానీ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేలు మేము కేటీఆర్ గారి ప్రోగ్రామ్ని అడ్డుకుంటాం మీరు రాళ్లతో కొడతామని చెప్పి ప్రోక్ చేయటం ఒక పిరికి పంద చర్యకు వాళ్ళు పాల్పడటం వాళ్లను కంట్రోల్ చేయాల్సిన పోలీసులు మా మీటింగ్ అనుమతులను రిజెక్ట్ చేయడం దుర్మార్గం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది పోలీసులకు సరి కాదు పదేళ్ల అధికారంలో ఉండి పోలీసుల గౌరవాన్ని పెంచింది మేము పోలీసులు ఆత్మగౌరవంతో బతికే విధంగా వాళ్ళకు అన్ని రకాలుగా సహకరించింది మేము కానీ చేతగానోళ్ళు ఇక్కడ వాళ్ళ బండారం బయటపడుతుందని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి మరి జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు వాళ్ళ కౌంట్ డౌన్ లేకపోతే రోజు రోజు వాళ్లకు తర్ తగ్గిపోతున్న ప్రజాదరణ దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు వచ్చి మీటింగ్ చేసిన తర్వాత మనకు బుట్టగత్తులు ఉండవు లేకపోతే గిరిజనుల చైతన్యం వస్తుంది అందరు తిరగబడతారనే ఉద్దేశంతో మరి కార్యక్రమానికి అనుమతి ఇవ్వకుండా చేసిందని మేము భావిస్తూ ఉన్నాం నిజంగా పోలీసుల చర్యలు అయితే చాలా దారుణం ఇది సరి అయింది కాదు పోలీసు మీ పద్ధతి మార్చుకోండి ఇవాళ అధికారం ఉండవచ్చు ఆంధ్రాలో పట్టిన గతి మీకు పట్టకుండా చూసుకోండి మేము మీ గౌరవాన్ని పెంచినాం మిమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకున్నాం మీరు ఫ్రెండ్లీ ప్రభుత్వం పోలీసులు అని చెప్పి మీకు అన్ని రకాలుగా ప్రోత్సహించినాం కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లో పోలీసులు బందీ కావద్దు తొత్తులు కావద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు ఏం చేసినా ఇది మాకు అన్ని రకాలుగా మంచిది కేటీఆర్ గారి ప్రోగ్రామ్ని మేము పదివేల మంది అడ్డుకున్నాం అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు మీరు రిజెక్ట్ చేసిన మా అర్జీని మేము రేపు హైకోర్టులో వేయబోతున్నాం బ్రహ్మాండంగా యాభై వేల మందితోనే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని తప్పకుండా ఇక్కడికి తీసుకొస్తాం ఇక్కడ గిరిజనులలో ఆత్మవిశ్వాసం నింపే విధంగా వాళ్లకు మనోధైర్యం ఇచ్చే విధంగా లగెచెర్ల గిరిజన బాధితులకు అండగా ఉన్నామని చెప్పి ప్రపంచాన్ని చాటే విధంగా మా ప్రోగ్రాం చేసుకో దాన్ని మీరెవరు అడ్డుకోలేరు ఇది మీ వల్ల కాదు అలాగే కాంగ్రెస్ పార్టీ గిరిజన ముసుగులో ఉండే కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ముసుగులు తీయండి గిరిజన బిడ్డలైతే గిరిజనుల కోసం వచ్చి కొట్లాడండి మీరు ఎందుకు కుంటి సాకులు చెప్తున్నారు మీరు అక్కడ గుంజుకున్నారు ఇక్కడ గుంజుకున్నారు అని చెప్పి ఎస్ మేము వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్లకు అది ప్రభుత్వ భూమి అయినా వాళ్ళకు కావాల్సిన నష్టపరిహారం ఇచ్చాం వాళ్ళకు అన్ని రకాలుగా ఆదుకున్నాం ప్రజలకు ఉపయోగపడే కార్యాలయాలు కట్టాం కానీ మీలాగా అన్నకు దోచిపెట్టడానికో అల్లుడికి దోచిపెట్టడానికో మేము పరిశ్రమలు తీసుకురాలేదు రేవంత్ రెడ్డి గారు ఇది గుర్తు పెట్టుకోమని చెప్పి మేము కూడా చూస్తాం భవిష్యత్తులో హైకోర్టుకు పోతాం పర్మిషన్ తెచ్చుకుంటాం బ్రహ్మాండమైన బహిరంగ సభ నిర్వహిస్తాం మీకు బుద్ధి వచ్చే విధంగా ఈ సభను నిర్వహిస్తాం ఖబర్దార్ బిడ్డ అని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ జరిగే సభలను కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ ఇదే ప్రజా సంఘాలు కానీ ఇవాళ లెక్కచర్ల బాధితులకు అండగా అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరూ దాన్ని అడ్డుకుంటాం మీరు ఏ విధంగా నిర్వహిస్తారో ఈ రోజు నుంచి మరి ఆట మొదలైంది ఇది ఆరంభం మాత్రమే ముగింపు కాదు ముగింపు వరకు మీరు మిగిలరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకు మహబాద్ జిల్లా మరి రేపటి మహాధర్ణకు ఎవరినైతే పిలిపించామో ఎవరైతే రావాలనుకున్నారో వాళ్ళందరికీ నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దీన్ని వాయిదా వేస్తాం దీన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసి పర్మిషన్ వచ్చే వరకు అతి త్వరలో ఒకటి రెండు మూడు రోజుల్లోనే బ్రహ్మాండమైన బహిరంగ సభ నిర్వహిస్తాం బ్రహ్మాండంగా మేము మీ అందరికి స్వాగతం పలుకుతాం సహకరించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పోలీసులు ఒక ప్రజాప్రతినిధిగా ఒక మాజీ మంత్రిగా ఎమ్మెల్సీగా నేను అలాగే ఇంకో ఎమ్మెల్సీగా రవీంద్రరావు గారు ఇంకో ఎమ్మెల్సీగా శ్రీనివాసరెడ్డి గారు మాకు మద్దతుగా రాజ్యసభ సభ్యులు వదిరాజు రవిచంద్ర గారు మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు కవిత గారు మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు మున్సిపల్ చైర్మన్ గారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇంతమంది మేము వస్తే మరి పోలీసులు ఇంత అమానుషంగా మమ్మల్ని కూర్చోబెట్టి ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటాం అని చెప్పి ఇప్పుడు ఆ లెటర్ ఇవ్వటానికి కూడా ఇంతసేపు మాకు మా ఓపికను పరీక్షించి దీనికి మూల్యం మీరు తప్పకుండా చెల్లించాల్సి వస్తుంది దాదాపు ఆరు గంటలు పదేళ్లు మేము ప్రభుత్వంలో ఉన్నాం ఈ రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలని పోరాడిన నాయకుడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరి గౌరవం కాపాడిన నాయకులు